హలో నమస్తే అండి. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీలో అండి గోరంట్ల దగ్గర ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నాం అండి. ఇది మెయిన్ రోడ్డుకి చాలా పక్కనే ఉంటుందండి, అమరావతి వెళ్ళే రోడ్డుకి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఓపెన్ సైట్ అండి, మెయిన్ రోడ్డుకి పక్కనే ఉంటుంది ల్యాండ్ కూడా. లొకేషన్ వచ్చేసి గోరంట్ల అండి, అమరావతి రోడ్డు. మీరు చూస్తున్నది అమరావతి రోడ్డు అండి. ఇది హోసన్న మందిర్ దగ్గరలో వస్తుందండి ల్యాండ్ అయితే కనుక. మొత్తం వచ్చేసి 209 గజాలు అయితే ల్యాండ్ ఉందండి. West facing 30 feet road అయితే వస్తుంది. ఇది మనకి bank Auction అయితే వస్తుందండి. Last date వచ్చేసి మార్చి 27వ తారీఖు అండి లాస్ట్ డేట్. సో ఈ 1 వీకే ఉంది, టైం ఉంది. సో మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే పై స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. చూడొచ్చు, 209 గజాలండి ఇక్కడైతే మనకు వస్తుంది. మీరు అటు చూడొచ్చు, పెట్రోల్ బంక్ బ్యాక్ సైడ్ అండి. అది అమరావతి రోడ్ అనేది, దానికి బ్యాక్ సైడే వస్తుంది ల్యాండ్ కూడా. చూడొచ్చు, మెయిన్ రోడ్ అండి అమరావతి. ఇది మనకి bank Auction అయితే వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి అండి 39 లక్షలు అండి, 39 lakhs. సో చూడొచ్చు, చాలా మంచి ప్రాపర్టీ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది ఇంకా మనకి చాలా తక్కువకే వస్తుందండి bank Auction ప్రాపర్టీ కనుక. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.